మా రూరల్ డెవలప్మెంట్లో వాటర్ షెడ్ స్కీమ్ కింద డ్రాట్ ఎక్కడుందో అక్కడ వాటర్ ప్రిజర్వ్ చేసే విధంగా, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచే విధంగా స్కీమ్ ఉంది. అయితే ఇప్పుడు గుంటూరు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అవసరం లేదు అట్లాంటివి, ఎందుకంటే ఇక్కడ అబండెంట్ వాటర్ ఉంది. ఈ ప్రాంతాల్లో విలేజెస్ లో కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ వాకింగ్ ట్రాక్, ఒక కమ్యూనిటీని ఎంగేజ్ చేసే విధంగా ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్ గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. దాదాపు వన్ పాయింట్ టూ క్రోర్స్ ఖర్చు పెట్టి ఇక్కడ ఒక entrance plaza, parking area, open gym, children's play area, community gather area, ఒక గజీబో ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి, ఒకటి ఇనిషియల్ గా వన్ పాయింట్ టూ క్రోర్స్ పెట్టి ఖర్చు పెట్టినా ఇది లాంగ్ టర్మ్ లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్ గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. దీనికి ఒక two three hundred coconut plants surrounding పెట్టి ప్లాంట్ చేయటం, కొంత ఫిషెస్ వేసి అందులో ఇన్కమ్ వచ్చే విధంగా పంచాయతీ చేస్తే సెల్ఫ్ సస్టైన్ గా ఉంటుంది అనే దాని మీద ఒక మోడల్ గా తీసుకొని చేస్తా ఉన్నాం. రేపు పది పదకొండవ తారీఖుల్లో నేషనల్ వాటర్ షెడ్ కాన్ఫరెన్స్ మన గుంటూరులో జరుపుతా ఉన్నాం. అన్ని స్టేట్స్ కి సంబంధించినటువంటి మినిస్టర్స్, సెక్రటరీస్ అందరూ వస్తారు. ఇది మోడల్ కనుక మన చౌహాన్ గారు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, కేబినెట్ మినిస్టర్ గారు, వారు కూడా వస్తారు. చూసి ఇది గనక ఈ మోడల్ గనక నచ్చితే ఎక్కువ విలేజెస్ లో అడిషనల్ ఫండింగ్ అడిగి మోదీ గారి ద్వారా ఇది గ్రామాల్లో చేసి చేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్ గా చేస్తా ఉన్నాం. Thank you.